వాళ్ళంతా కలర్ఫుల్ ఉన్నారు. Good morning. తెలుసా నేను లీడర్లా కదా, ఒక వాళ్ళు సెకండ్ మీటింగ్ అనుకుంటే కదా, నేను రావడం జూమ్లో అయినారా sir?
జూమ్లో విన్నాను.
Thank you. Right, good morning. బాగున్నారా అంతా? ఇంట్రడ్యూస్ చేసుకోవాలా నా సార్? తెలుసా అన్నారు కదా వాళ్ళ కోసం. Thank you. So నా పేరు బాలా వెంకటేష్. సో బిఫోర్ వెస్టేజ్ నేను ఒక ఎంబీఏ స్టూడెంట్. ఎంబీఏ అయిపోయిన తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో స్టార్టింగ్ సందర్భంలో మా వాళ్ళు ఉంటే బాగా చెప్పేటోళ్ళు అన్నారు, వాళ్ళు అంతేలే వీళ్ళు. రైట్, మేము కొంచెం సహకరించండి, ఖచ్చితంగా వస్తుంది. నేను అనుకున్నంత అవుట్ ఖచ్చితంగా వస్తుంది, కొంచెం లేట్ అవుతుంది. లేదంటే ఎన్ఎస్ఆర్ గారు అంటుంటారు, ఇది డీజిల్ బుల్లెట్ బండి స్టార్ట్ అయితే ఆగదు, ఆగితే స్టార్ట్ కాదు. సో కొంచెం స్లో స్టార్ట్ అవుతుంది ఖచ్చితంగా. Good morning. ఓకేనా, సరిపోతుందా వాయిస్ వస్తుంది? సో నా పేరు Bala Venkatesh. So before Vestige M B A చేసి ఎలక్ట్రానిక్ మీడియాలో సో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తే సో నాకు వచ్చినటువంటి జీతం ఎనభై వేలు సార్. ఎంత? ఎనభై వేలు. ఎనభై వేలు అనేది అకౌంట్ వెస్టేజ్ పక్కన పెడితే ఎనభై వేలు చిన్నదా పెద్దదా?
పెద్దది పెద్దదే.
మాట్లాడుతున్నారు ఎనభై ఏమున్నదిరా వెస్టేజ్ అంటారా? వెస్టేజ్ కాకుండా చెప్తున్నాను, అవునా కదా? ఎస్, ఎనభై వేలు. సో నేను కూడా సో మీడియాలో పనిచేస్తున్నా, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్నా, ఏమంటారు సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, వీళ్ళందరినీ చూస్తే నేనే ఒక నేను కూడా ఒక సెలబ్రిటీని, నేను కూడా ఒక పొలిటీషియన్ని. సో నన్ను చాలా మంది రికగ్నైజ్ చేస్తారు. సో మీడియా అంటే కొద్దిగా విలువ ఉంటుంది బయట అని చెప్పేసి కొంచెం తోపు లెక్కలు ఉంటాయి నా దగ్గర. సో నేను అలాగే బతుకుతున్న సమయంలో కొంచెం నాకు వచ్చినటువంటి ఏంది అంటే క్లారిటీ, మనం చేస్తున్న లైఫ్ ఏదైతే ఉద్యోగం ఉందో ఇది శాశ్వతం కాదు. సో తనకు కోపం వచ్చినా లేదంటే నాకు కోపం వచ్చినా నేనే మారాలి, నేనే వెళ్ళిపోవాలి అని చెప్పేసి. సో అట్లాగా రకరకాల ఛానల్స్లో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్న సమయంలో సరైన వేదిక కావాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నాము. రైట్. సో ఎంబీఏ చదువుకున్న సమయంలోనే మాకు ఒక డ్రీమ్స్ ఉంటుండే, ఏమంటే we want to become a entrepreneur కావాలి, సో మన ద్వారా ఎంతో కొంతమందికి ఉపాధిని ఇవ్వాలి, హెల్ప్ ఉండాలి అందులో అని చెప్పేసి ఇట్లా నిత్యం నిత్యం ప్రజలతోటి మమేకం కావాలి అని చెప్పేసి సో నేను నా ఫ్రెండ్స్ సో ఒక టీం ఉంటుండే, మేమందరం మా గోల్స్లో ఉండేవాళ్ళం. సో ఎంబీఏ అయిపోయిన తర్వాతనే మేము ఒక ఏమంటారు సూపర్ మార్కెట్ ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. కానీ మార్కెట్ అంతా చెక్ చేసుకొని సో ఎక్కడ ఏ ప్లేస్ అయితే బాగుందని చెప్పేసి కొన్ని లొకాలిటీస్ చూసుకున్న తర్వాత ఒక్కసారి మమ్మల్ని మేము మళ్ళీ చెక్ చేసుకున్నాం. మా దగ్గర అనుభవం ఉందా? లేదు. డబ్బు ఉందా? లేదు. సో మరి ఎలా రన్ చేయగలుగుతాం? ఎలాంటి హార్డిల్స్ వస్తాయి బిజినెస్లో, అనుభవం లేకుండా డబ్బు లేకుండా? సో ఇదంతా పాసిబుల్ కావాలి అంటే ఖచ్చితంగా మనం ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ కావాలి. ఎక్స్పీరియన్స్ కావాలి అంటే ఖచ్చితంగా ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో పని చేయాలి. సో పని చేస్తేనే మనకు లోన్ పార్ట్లు వస్తాయని చెప్పేసి సో ఆర్గనైజేషన్లో సో నా ఫ్రెండ్ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోయిండు, సో నేను మీడియా వైపు వెళ్ళిపోయాను. సో వెళ్ళిపోయిన పద్నాలుగు సంవత్సరాల తర్వాత నా ఫ్రెండ్ మళ్ళీ నా దగ్గరకు వచ్చి వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ తీసుకొచ్చిండు. ఫస్ట్ ఆ వర్డ్ వినగానే చాలా నవ్వుకున్నాను. వెస్టేజ్ వెస్టేజ్ లేదు, వేరే బాగాలేదు, ఫస్ట్ బయటికి వెళ్ళని చెప్పి అంటే అట్లాంటి మైండ్ సెట్లో ఉండేది అన్నమాట. సో అతను ఏం చేసేవాడు అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడు నా ఫ్రెండ్. సో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అతను చేస్తున్నాడు, నేను మీడియా చేస్తున్నా. సో పొద్దున్న లేస్తే నాకు తెలుస్తుంది ఫేక్ కంపెనీలు ఎన్నో మా మీడియాలోనే మేము ప్రచురించడం జరిగింది కాబట్టి సో ఇవేమి నేను నమ్మలేదు ఫస్ట్. సో అతను ఒక రెండు మూడు సార్లు అలా చెప్తూ చెప్తూ ఉన్నాడు. ఒకరోజు సీరియస్గా ఏం చేసిందంటే రెండు నెలల తర్వాత సో నేను ఆఫీస్లో ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేసి నేను ఇట్లా హైదరాబాద్కి వస్తున్నా, నేను కావాలి అంటే రా అన్న, క్యాజువల్గా రా అన్నా కానీ అంత సీరియస్గా తీసుకుంటాడు అనుకోలేదు. వచ్చిండు, పనమ్మ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. ఎట్లా అంటే ఒక ఐదు గంటలకు రమ్మని చెప్తే వచ్చిండు. ఐదు గంటల నుంచి తొమ్మిదిన్నర దాకా అక్కడే వెయిట్ చేసిన. ఆఫీస్లో ఏం పని లేదు, కానీ వీడు ఉంటాడా పోతాడా, ఇక్కడ నుంచి ఇది రావద్దు అని చెప్పేసి. కానీ నా ఫ్రెండ్ అట్లే పట్టుకున్నాడు. ఎందుకంటే మీటింగ్ విన్నది అతను, బిజినెస్ ఏమంటారు, బిజినెస్ ఎలా ఉందో తెలిసింది అతనికి. రెండోది మేము ఏదైతే డ్రీమ్స్ చేసినామో ఎంబీఏలో ఆ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోనికి ప్లాట్ఫామ్ ఇదే అని చెప్పేసి తను తెలుసుకొని ఖచ్చితంగా వెంకట్కి ఈ ఈ యొక్క ప్లాట్ఫామ్ బాగా నచ్చుతుంది, కానీ అతను వినట్లేదు అని చెప్పేసి సో నా కోసం ఒక ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత జస్ట్ ప్లాన్ చెప్పి సో నేను అవేం పట్టించుకోలేదు. ఇదంతా వెయిట్ చేసి కాబట్టి కృతజ్ఞతతో కలిసి ఏం చేయాలో చెప్పంటే ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ నెల రోజులు వెయిట్ చేసింటాను. సో అప్పుడు నా ఫ్రెండ్ ఒకరోజు ఇలాంటి వెయిట్ కొంచెం కొంచెం ఒకరి వల్ల
ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళు మేము సక్సెస్ అయినాము, మా మేము పోయిన దారి ఇది అని ఎవరన్నా బయట ఎవరైనా వచ్చి మనకు చెప్తారా? మరి మేము దీంట్లో చేసి సక్సెస్ అయినాము, మీరు కూడా ఇదో ఇదే దారిలో రండి, మాలాగా మాకు వచ్చిన సక్సెస్ మీకు కూడా వస్తుందని గ్రేట్ లీడర్స్ మాట్లాడుతున్నారు. ఆ టైం ఆ టైంని ఆ వాల్యుబుల్ టైం మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం చెప్పండి? కొంచెం సైలెంట్ ఉండండి ప్లీజ్, అర్థం చేసుకోండి.
So good morning sir. మన జీవితాలను మనం మార్చుకుందామని వచ్చినామా అందరం? సో వచ్చినారు అంటే కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి సార్. మేము గెలిచినామని కాదు అలాగని చెప్పేసి ఎంతో కొంత లైన్ దొరికింది మాకు. సో ఒక అడుగు మేము ముందుకు వేసాం. సో ఇప్పుడు ఈ మీటింగ్ సక్సెస్ అయ్యాలన్నా లేదంటే ఫెయిల్యూర్ కావాలన్నా మీ చేతిలోనే ఉంది సార్. ఎందుకంటున్నానంటే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చినటువంటి స్పీకర్కి అంత బాగా మాట్లాడాలనిపిస్తుంది. సో మీరు డిస్టర్బెన్స్ చేశారనుకో అయిపోతుంది. షార్ట్ కట్లో ఏమంటారు, సెన్సార్ బోర్డు లాగా కట్ చేసి నాలుగు ముచ్చట్లు చెప్పేసి సపరేట్ అవుతారు. ఎవరు క్లాస్ అవుతారు అప్పుడు? మీరా మేమా?
Hundred percent. కొంచెం మీరు సహకరిస్తే ఏదో ఒకటి. అఫ్కోర్స్ చాలా పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద జాబ్ వాళ్ళు, సో ఎన్నో రకాల వ్యక్తులు ఉన్నారు. సో నేనేదో ఇదని చెప్పట్లేదు, జస్ట్ నా జర్నీ నేను చెప్తున్నాను. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మాక్సిమం. ఓకేనా? Are you ready? ఉందామా? సో అట్లాంటి పరిస్థితుల్లో మన ఫ్రెండ్ ఎంబీఏ బూట్ క్యాంప్కి వెళ్ళి సో మీటింగ్లో యొక్క గొప్పతనం తెలుసుకొని సైదుల్ సార్ ఇచ్చినటువంటి క్లారిటీ కోసం సో నన్ను ఆ రోజు ఆ మీటింగ్ కోసం ఐదున్నర ప్లాన్ చేసిండు. అర్ధ గంటలో ఒక ఇరవై కాల్స్ చేస్తే అప్లోడ్ కూడా ఇంతకన్నా ఘోరంగా ఎమ్మడబడాలని చెప్పేసి సో ఈ ఎస్ఎస్ సిస్టమ్ గురించి తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెట్టి విన్న తర్వాత ఇక్కడ వచ్చి లీడర్స్ తో మాట్లాడింది కదా. సో ఇదంతా చూసి నేను అంతా రికార్డ్ చేస్తున్నాను. ఆ కొత్తోడు మామూలు బాగానే ఇప్పించుకున్నట్టుండు, ఇదంతా చూసుకున్నట్టు నేనేం ఆలోచిస్తున్నా అంటే జనాలను అందరూ తీసుకొచ్చిండు, ఏదో పైసలు కట్టిస్తాడు, ఖచ్చితంగా ఇలా లోపడైపోయాలని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. నెగిటివ్ మైండ్ సెట్ కదా, అవునా కదా? ఉంటుందా లేదా ఆలోచన? సో ఎందుకంటున్నానంటే చిన్న చిన్న పిల్లలే కొత్తోడు తీసుకొచ్చారు హైదరాబాద్లో. సో ఇక్కడికి వచ్చినాక కొంతమంది లీడర్స్ ఏదైతే టెస్ట్ మోనీలు ఇస్తున్నారో ఈ ప్రొడక్ట్ వాడుకోవడం వల్ల నాకు ఈ బెనిఫిట్ జరిగింది అనగానే కొంచెం కాలు మీద కాలు కాస్త తీసి కింద కూర్చొని ఇదేదో నాకు సంబంధించిందే, నాకు కూడా చెస్ట్ లో పెయిన్ వస్తుంది అప్పుడప్పుడు, గ్యాస్ ట్రబుల్ ఉంది, తింటే అరుగుతలేదు, రాత్రి పదైతే తినని పరిస్థితి, తింటే అరగదు, సో ఇదేదో ఆయిల్ బాగుందంట అని చెప్పేసి మెల్లగా కాలు మీద కాలు తీసేసి మెల్లగా స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడ వినడం స్టార్ట్ చేసేసారు. చూడండి, ఒక వర్డ్ మనిషిని ఎలా ఈ రోజు మీ దాకా తీసుకొచ్చిందంటే. సో ఆ రోజు కనుక
సార్ మాట్లాడద్దు.
గుడ్ మార్నింగ్, ఓకేనా? అంత సెట్ అయినట్టేనా? ఓకే. మీకు బ్రేక్లో అంతా ఏమవుతుంది అంటే పోతుంటుంది, ఫ్లో పోతుంటుంది, రైట్? సో మీటింగ్ వెళ్ళి ఇందులో ఉన్నటువంటి కొన్ని ప్రొడక్ట్స్ వాడుకొని, సో ముఖ్యంగా రైస్ బ్రాన్ ఆయిల్, టీ పొడి, ఈ రెండు ప్రొడక్ట్స్ తీసుకొని సో నేను వాడుకుంటే సో పదిహేను రోజులలో మంచి రిజల్ట్ సార్. రాత్రి పదహైదు తిన్న పరిస్థితి ఉన్న ఒక వ్యక్తిని నైట్ ఒకటి గంట తిన్నా, బిర్యానీ తిన్నా, నాన్ వెజ్ తోటి బిర్యానీ తిన్నా కానీ మంచిగా డైజెషన్ అయింది, మోషన్ ఫ్రీ ఉంది. సో బాగుంది అనిపిస్తుందా, బాగా అనిపిస్తుందా? బాగుంది కదా. ఎస్, సో బాగున్నది. సో మేజర్ ఇష్యూ నాకు ఉన్నది ఏంటంటే, ఒరే రమేష్, నాకు ఉన్నటువంటిది మేజర్ ఇష్యూ సయాటికా. ఆ సయాటికా కనుక నీ దాంట్లో ఏదో మందులు ఉన్నాయన్నావు కదా, నీ దాంట్లో అప్పటికి కూడా నేను ఇంకా బిలీవ్ చేయలేదు, నీ దాంట్లో ఏదో మందులు ఉన్నాయన్నావు కదా, ఆ మందుల గురించి నువ్వు నాకు చెప్పు, నాకున్నటువంటి సయాటికా ప్రాబ్లం పోతే నా గుండెల్లో పెట్టుకుంటాను నీ మెసేజ్ అని చెప్పేసి ఆ రోజు అనడం జరిగింది. ఎస్, ఆ రోజు నా ఫ్రెండ్ కొన్ని సప్లిమెంట్స్ సజెషన్ చేయడం జరిగింది. సో నేను వాడుకున్న నలభై రోజుల్లో నాకు మంచి రిజల్ట్ రావడం జరిగింది. సో చాలా అద్భుతంగా అనిపించింది. బిఫోర్ that homeo వాడినా, అలోపతి వాడినా, ఆయుర్వేదం వాడినా, సో మసల్స్ అంటే దీనికి ఒక రకమైనటువంటి థెరపీలు చేయించినప్పటికీ కూడా సో ఎక్కడ కూడా నాకు ప్రాబ్లం సాల్వ్ కాలేదని రిలాక్సేషన్ ఇచ్చినది. సో ఇంత బాగున్నది. సో మా మేడం కూడా మైగ్రేన్ తగ్గిపోయింది. స్కూల్లో టీచర్ ఆడ నారాయణ స్కూల్లో. సో ఇంత బాగా వండర్ఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నప్పుడు నలుగురికి షేర్ చేయొచ్చు కదా. నా ఫ్రెండ్ కాల్ చేసి బాగున్నాయా, బాగున్నాయి, ఎస్. సో నేను ఏం చేయాలి నెక్స్ట్ అంటే బాగున్న దాన్ని నలుగురు షేర్ చేయొచ్చా, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చా, సో ఇదే బిజినెస్ రా, సో నీకు ఆల్రెడీ అనుభవం ఉన్నది మీడియాలో చెప్పేస్తే సో ఆ మంత్ డిసైడ్ అయ్యి పట్టుకున్నాను సార్. సో ఇట్లాంటివి ఒక ఇరవై ఇరవై ఐదు మీటింగ్లు ఒకటే నెలలో గట్టిగా వినుకుంటూ కీప్ చేసుకుంటూ సో ఫస్ట్ మంతే బ్రాంచ్ డైరెక్టర్ రావడం జరిగింది. సో అంటే నేను డిసైడ్ అయిన తర్వాత నేను so first month branch director కావడం జరిగింది. ఫస్ట్ చెక్ వచ్చేసరికల్లా పదహారు వేల ఆరు వందలు. సో అలాగా పది నెలలు పార్ట్ టైం చేసుకుంటే పది నెలల్లో స్టార్ డైరెక్టర్ అయ్యి స్టార్ ఫండ్ అచీవ్ అయ్యి సో నెలకు యాభై రెండు వేలు ఇన్కమ్ వస్తున్న సమయంలో సో నేను నాకు ఒక ఆలోచన వచ్చింది. సో ఇరవై ఏళ్ళ చదువు, పద్నాలుగు ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అన్ని తీసుకుంటే ఎనభై వేల ఇన్కమ్ వచ్చింది జస్ట్ పార్ట్ టైం గా పట్టుకుంటే. సో నేను తీసుకుంటూ యాభై రెండు వేల ఇన్కమ్ తీసుకుంటూ నా కింద అప్పటికి పది మంది లీడర్స్ ఇన్కమ్ ఎర్నర్స్ వస్తున్నారు. సో ఈ ప్లాట్ఫామ్ లో నేను కనుక ఫుల్ టైం తీసుకుంటే ఇంకా బాగుంటది అని చెప్పేసి నిర్ణయం తీసుకొని our great leader my mentor Pandi sir, so నాకున్నటువంటి ఆలోచన ఏదైతుందో తనకు షేర్ చేసి, సో నేను వెంకట్ సార్ ఆలోచన నీకే వచ్చింది, నిర్ణయం కూడా నువ్వే తీసుకో అని చెప్పేసి సో ఆ సార్ చెప్పగానే నేను ఇమ్మీడియట్ గా ఒక నెల ఆగి ఇమ్మీడియట్ గా నా జాబ్ రిజైన్ చేసి ఫుల్ టైం స్టార్ట్ చేసి జస్ట్ నాలుగు నెలలు సార్, పది నెలలు పార్ట్ టైము, సో నాలుగు నెలలు ఫుల్ టైము, పది నెలలు ప్లస్ నాలుగు నెలలు పద్నాలుగు నెలల్లో సో నాకు వచ్చినటువంటి ఇన్కమ్ ఎంత అంటే ఎనభై రెండు వేలు సార్. పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డా నేను ఎనభై వేల కోసం. ఇక్కడ పద్నాలుగు నెలల్లోనే నాకు దేవుడు ఇవ్వడం జరిగింది. So that is the power of network marketing. So last month నా హైయెస్ట్ చెక్ ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అదే డైమండ్ డైరెక్టర్ ఉన్నాను నా పరిస్థితులు. సో నేనే కాదు, నా కింద ఇరవై రెండు మంది ఇన్కమ్ తీసుకుంటారు. మూడు వేల నుంచి యాభై వేల మూడు వందల రూపాయలు తీసుకున్నటువంటి లీడర్స్. నేను ఆ రోజు కనుక నేను నిలబడడంతో ప్లీజ్ నేను నిలబడడం వల్ల ఈ రోజు ఎలాంటి లీడర్స్ వచ్చారో ఒక్కసారి చూడండి లీడర్స్. మీరు బయట ఎంత సంపాదిస్తారో, నేను ఎనభై వేల జీతగాన్ని, కానీ నా కింద మా సొంత బావమరిది, ఓకేనా, మా మిస్ మా మేడం వాళ్ళ బ్రదర్, సో నెలకు మూడు లక్షల ఇన్కమ్ వస్తుంది సార్. జస్ట్ సిస్టమ్ ఏంటో తెలుసుకొని ఇందులో ఉన్నటువంటి ప్రొడక్ట్ ప్రొడక్ట్స్ యూజ్ చేసుకొని ఇలా మెక్సికోకు పోయిన వ్యక్తిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి బిజినెస్ చేపిస్తూ ఉంటే సాటర్డే సండే వచ్చిందంటే, లేదంటే మార్నింగ్ అతని ఆఫీస్ టైమింగ్స్ ఏంటంటే షిఫ్ట్ పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. పన్నెండు నుంచి తొమ్మిది గంటల వరకు ఏదో సంథింగ్ ఉంటుంది. పన్నెండు వరకు మార్నింగ్ ఐదు గంటలకు లేస్తాడు, జూమ్తో పాటు లేచి ఇమీడియట్ గా ఏమంటారు లీడ్స్ ముందే ఎక్కడెక్కడ హోమ్ మీటింగ్ చేసుకోవాలని చెప్పి ముందే ప్లాన్ చేసుకొని మార్నింగ్ ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హోమ్ మీటింగ్స్ చేసుకుంటూ, ఓకేనా, Saturday Sunday full time complete గా దీనికోసం ఈ రోజు అతను నిలబడితే నెలకు ముప్పై ఆరు వేల ఇన్కమ్ తీసుకుంటూ తన కింద పది మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వచ్చారు సార్. ముంబైలో ఉన్నారు, పూణేలో ఉన్నారు, నెక్స్ట్ ఏమంటారు వైజాగ్ లో ఉన్నారు. ఇట్లా ఒక పది మంది ఇన్కమ్ మోడల్స్ వచ్చారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. సో మరి మీకు చిన్న చిన్న జీవితాలు, చిన్న చిన్న జీతాలు, కానీ నేను మస్తు చూసిన మస్తు విన్నా ఒక గంట సేపు సెషన్ వినడానికి కూడా ఓపిక లేకుండా ఉన్నారు సార్ చాలా మంది. ఎస్, నేను ఇరవై రెండు మీటింగ్లు విన్నాను చెప్పా కదా. ఏ రోజు కూడా కొత్త వాళ్ళని కోసం పాత వాళ్ళు వెళ్ళండి, సో ఇన్న వాళ్ళు అంటే నేను ఏ రోజు కూడా లేవలేదు సార్. ఎందుకు లేవలేదు అంటే ఇదేందో నాకు తెలియాలి. ఒక ఆయమ్మ గెలిచింది, ఒక హౌస్ వైఫ్ గెలిచింది, ఒక స్టూడెంట్స్ గెలిచింది, గవర్నమెంట్ జాబ్స్ రిజైన్ ఎందుకు చేసి వచ్చారు అని చెప్పేసి తెలుసుకోవాలి అంటే ఇది నాకు అర్థం కావాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా ఏ రోజు కూడా నేను ఫస్ట్ లేదా సెకండ్ లైన్ అలా ఉండాలి. పిచ్చి పడితేనే రిచ్ అవుతారు ఇందులో అని చెప్పేసి సార్ చాలా సార్లు అనేవాడు కాబట్టి ఖచ్చితంగా రిచ్ అనేది కావాలి నాకు అని చెప్పేసి పిచ్చి ఎక్కించుకుంటే సార్ ఈ రోజు సో పెద్ద సక్సెస్ కాదనుకోవచ్చు, బెస్ట్ చాలా లీడర్స్ పడుతున్నా. సో ఎంతో కొంత సార్ నాకున్నటువంటి టైంలో నేను స్పెండ్ చేసుకుంటూ ఉంటే ఇప్పుడు పది నెలలు ప్లస్ ఏడు నెలలు పదిహేడు నెలలు నా జర్నీ టోటల్గా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. So that is the power of మీకు కూడా అవకాశం వచ్చింది. సో దయచేసి నేను ఏమంటున్నానంటే ఇది ఏందో కొంచెం తెలుసుకోండి, కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసుకోండి. ఏమున్నది బయట కొనుక్కునేదే ఇక్కడ కొనుక్కోండి. సో మరి why wastage, ఎందుకు వెస్టేజ్ చేయాలి? సో కారణం ఏంటి అంటే, సో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. సో నేను బయట చేసింది పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్. పద్నాలుగు సంవత్సరాలు బస్ ఏమంటారు పాస్పోర్ట్ కూడా అప్లై చేసుకోలేదు సార్, పాస్పోర్ట్ కూడా అప్లై చేసుకోలేదు. సో నేను జాయిన్ అయిన కొత్తలో ఒక ఆయమ్మగా ఉన్నాను నేను. సో ఈ రోజు థైలాండ్కి వెళ్తున్నాను అని చెప్పేసి బీపీ మేడం చెప్పినప్పుడు ఒళ్ళు గగ్గురు పొడిచింది. నేను అమ్మ బతుకు ఎంబీఏ చదువుకున్న ఇరవై ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు బయట చేసిన ఎవరు కూడా నన్ను కనీసం ఏమంటారు ఇండియాలో ఉన్నటువంటి అదర్ స్టేట్ కూడా పంపించలేదు, అవకాశం కూడా రాలేదు, పాస్పోర్ట్ కూడా తీసుకోలేదు. ఒక ఆయమ్మకి ఎలా వచ్చింది అవకాశం అని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయ్యి గట్టిగా పట్టుకుంటే, అలాగే ఇమీడియట్ గా పాస్పోర్ట్ కూడా అప్లై చేసుకుంటే మొన్న లాస్ట్ లాస్ట్ మంత్ అదే ఆయమ్మతోటి కంపెనీ ఫౌండర్ గ్రేట్ గాడ్, కనిపించని దేవుడు ఎవరు ఎంతో మంది మొత్తం కానీ కనిపించినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో గౌతమ్ బాలి సార్ ఒక పన్నెండు వందల మందిని ఎంటైర్ దుబాయ్ వెళ్ళారా లేదా? ఎస్, దుబాయ్ ట్రిప్ వచ్చిందంటే అవకాశం చూడండి, బాగుందా బాలేదా? ఎయిర్ బా ఎర్ర బస్సు నుంచి ఎయిర్ బస్ తీసుకొచ్చినటువంటి ప్లాట్ఫామ్ సార్ ఇది. సో నాకు అందుకు చాలా ఇష్టం ఎందుకంటే వెస్టేజ్ అంటే గుండెల్లో ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే ఎందుకు కళ కూడా కనలేదు సార్ ఏ రోజు కూడా నేను కళ కూడా కనలేదు. నేను ఖచ్చితంగా ఒక పాస్పోర్ట్ తీసుకుంటా, అదర్స్ కంట్రీకి వెళ్తా అని చెప్పేసి ఏ రోజు కూడా నేను ఆలోచన చేయలేదు. సో అట్లాంటి సమయంలో సో ఈ ప్లాట్ఫామ్ కోసం ఎంతమంది ఎంతమంది యాభై వేలకు పైన ఇన్కమ్ తీసుకుంటారు సార్ బయట వెస్టేజ్ కాకుండా? ఒక్కసారి చేయలేపరా? యాభై వేల పైన వెస్టేజ్లో కాకుండా యాభై వేల పైన సార్ ఒక్కటి యాభై వేలు. సొంత ఇల్లు ఉన్న వాళ్ళు, సొంత ఓనా లోనా? ఓన్ ఓన్ ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు? సార్ వాళ్ళు ఉన్నారు. Right, thank you sir, thank you so much. Own ఇల్లు, ఓనా లోనా?
లోన్ పెట్టకుండా.
లోన్ లేకుండా, లోన్ లేకుండా, రైట్, సూపర్. లోన్ కార్ లేకుండా ఓన్ కార్ ఉన్న వాళ్ళు చాలా రేర్. కారు ఉన్నది, ఏం కారు ఉన్నది? మారుతియా లేదంటే బెంజా, ఆడియా ఉన్నాయా సార్? లేదా? సో ఒక సార్ వాళ్ళు కొంతమందిని తీసుకుంటే మిగతా వాళ్ళు ఎవరు కూడా అవకాశం లేదు. నిజం చెప్తున్నాను. ఎస్, నేను డిసైడ్ అయ్యాను సార్, ప్రాక్టికల్గా ఉంటాను. నేను ఊరు నుంచి వచ్చాను. నేను నా నాన్న నా తండ్రి వ్యవసాయమే చేసిండు, సో నా తాత వ్యవసాయమే చేసిండు. సో మరి ఏం మారింది జీవితము అంటే పెద్దగా ఏం మారలేదు సార్. సో నాకంటే ముందు ఇతర వ్యక్తులు కూడా, అన్నలు కూడా, వాళ్ళు కూడా వ్యవసాయానికి చదువులు ఆపేసి వ్యవసాయం చేస్తారు. సో నా లైఫ్ అలా ఉండకూడదు అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యి సో ఇమీడియట్గా హైదరాబాద్కి వచ్చి నా లైఫ్ లీడ్ చేయాలనుకున్నాను. కానీ నేను ఆశించినటువంటి స్థాయిలో నా లైఫ్ లీడ్ అవ్వలేదు. ఇంకేదన్నా చేయాలి అని చెప్పేసి అనుకున్న సమయంలో వచ్చినటువంటి ప్లాట్ఫామ్. సో ఆ ప్లాట్ఫామ్లోనే ఈరోజు నిజంగా మనిషి పద్నాలుగేళ్ళు బయట చేస్తే ఒక్కరికి కూడా సింగిల్ ఎంట్రీ లేదు. కానీ ఇందులో ఒక ఇరవై రెండు మందికి చూస్తున్నానంటే ఎంతో కొంత గ్రేట్నెస్ ఉంటుందా లేదా? ఎస్. సో అలా ఏమంటారు, ఏదో ఒక రోజు ఇట్లా వేదికల మీద నా పేరు పిలుస్తున్నప్పుడు అనిపిస్తుంది కదా సార్, ఏం చేస్తే వస్తుంది ఈ పుణ్యం? ఒక్క పూట అన్నం పెడితేనే మనము చాలాసార్లు గుర్తు చేసుకుంటాం, ఎస్ ఆ రోజు నాకు అన్నం పెట్టిండు, ఆ రోజు నాకు అన్నం పెట్టిండు. మరి మూడు తరాలకు అవకాశం కల్పించినటువంటి అప్లైనర్కి ఎన్నిసార్లు దండాలు పెట్టినా, ఎన్నిసార్లు ఇది చేసినా sir. So why Vestige? మరి ఎందుకు వెస్టేజ్ చేయాలి అంటే ఒకటే సార్, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నట్టుగా సొంత ఇల్లు లేదు మనకు, ఒక ఇల్లు కోసం డ్రీమ్ హౌస్, ఓకేనా, లగ్జరీ కార్ కోసం, రైట్. అలాగే బ్యాంక్ బ్యాలెన్స్, ఫోన్పే ఉందా, గూగుల్ పే, పేటిఎం, అన్ని ఎన్ని అకౌంట్లు ఆడని ఒక్కొక్క దానికి రెండు రెండు అకౌంట్ ఉంటాయి, అవునా కదా?
అన్ని అన్నీ ఉన్నాయి.
సో ఉంటుందా మరి ఒక లక్ష రూపాయలు అంటే ఈ అక్కకు నేను ఆ అక్క నేను నేను అక్కకు కొట్టితే ఫోన్పే కొట్టినా, స్క్రాచ్ కార్డు గీకిన, ఒక్క రూపాయి వచ్చింది. బా సంబరంగా ఫీల్ అవుతాం అంటే అబ్బా ఒక్క రూపాయి వచ్చింది నాకు, ఒక్క రూపాయి అవి అవి సార్ అది మన జీవితాలు. ఆ ఒక్క రూపాయి నుంచి ఆలోచన చేస్తున్నాం కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొచ్చి పథకాలు ఉన్నాయి, రెండు వేలు మూడు వేలు ఇస్తాం అంటే కొట్లాడుతున్నాం. కానీ ఇట్లాంటి ప్లాట్ఫామ్ వచ్చింది పట్టుకుంటా. ఎస్, ఆ రోజు మెగాస్టార్ కనుక డిసైడ్ కాకపోతే నువ్వు సినిమాకే పనికి రావు, నీ మొఖాల బోర్డు వేషాలు ఇస్తున్నారు అని చెప్పేసి అవమానాలు, వ్యక్తిగతాలు అన్నీ వచ్చినాయి సార్. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా నిరాశపడలేదు, నిస్పృహ పోలేదు. ఎవరైతే రేతిరించిన అంటే ఇలా నెగిటివ్ గా మాట్లాడిన ఆ వ్యక్తులకు దూరంగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటే ఇలా తెలుగు ఇండస్ట్రీకే ఒక పెద్ద అన్న పాత్ర వహిస్తుంది. ఎస్ సార్. సో అతను కావడం కాదు, తన కుటుంబ వ్యవస్థ మొత్తం మార్చేసిండు. ఇలా కోటీశ్వర జాబితాలో ఉన్నారు, అవునా కదా? సో మాక్సిమం నాకు తెలిసినంత వరకు తెలంగాణలో రేంజ్ రోవర్ కార్ పెద్ద కార్ అదే కదా, అతనే తీసుకొచ్చిన అనుకుంటా, రామ్ చరణ్ ఇచ్చింది అనుకుంటా ఫస్ట్. మరి అట్లాంటి స్థాయిలోకి వచ్చారు. ఇలా తను ఒక్కడు నిలబడి మెగాస్టార్ అయితే తన ఫ్యామిలీలో ఇలా ఇంచుమించు ఒక ఏడెనిమిది మంది హీరోలు ఉన్నారు, అవునా కదా? సో ఒక్క వ్యక్తి తెలుసుకుంటే ఏమైనా చేయొచ్చు. ఒక వ్యక్తి ఆ రోజు ఇలా ఒక శక్తిగా మారిందంటే power of money sir, money. మరి మనం వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోకుండా మస్తుగా చూసినాం, మస్తుగా చేసినాం. జాయిన్ కాగానే నాకు ముందు ఆయనకు వచ్చినాయి, వెనక ఆయనకు రాలేదు, వెనక ఆయనకు వచ్చినాయి, ముందు ఆయనకు రాలేదు అని చెప్పేసి చిన్న చిన్న ఈగోలు పెట్టుకొని మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, అవునా కదా? సో నేను ఏమంటున్నానంటే ఆకలి ఎవరిది సార్? ఆకలి ఎవరిది? నాది, నీది, అవునా కదా? మనది కాదు. నాకున్న ఆకలి మీకు ఉండకపోవచ్చు, కానీ నాకుంది. ఆయమ్మకున్న ఆకలి నాకు లేదు, అవునా కదా? ఎందుకు? సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడ స్థాయి, ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎవరికన్నా వచ్చిందా బయట? బయట ఎవరన్నా కాలనీలైనా కనీసం గుర్తించి వాడు దండేసిందా? మరి ఆయమ్మ గెలిచింది, ఆయమ్మకు వచ్చింది, మనకు వచ్చిందా రాలేదు అవకాశం? ఆ అవకాశంలో నిలబడిన మనకు కూడా ఏదో ఒక రోజు అట్లాంటి రికగ్నైజేషన్ దొరుకుతుందా దొరకదు?
వచ్చింది. ఎస్,
మరి ఎందుకు ఆగిపోతుంది?
చేస్తున్నా ప్రయత్నం.
ఎల్లుండి ఎల్లమ్మ లేదు, పక్కింటి మల్లన్న లేదు అని చెప్పేసి వాళ్ళ నీళ్ళని చూసి మనం ఆగిపోతున్నాం. నాకు కూడా వచ్చినాయి సార్, ఊరికే నిలబడ్డేది. నేను ఎనభై ఏళ్ళు, నా నా పక్కన కూడా నిలబడాడు. అట్లాంటి వ్యక్తులు కూడా నన్ను రిజెక్ట్ చేస్తే నేను ఎంత అనుకోవాలి అనిపిస్తుందా లేదా? ఆ హైదరాబాద్ చిన్న ఇల్లు ఉంది, ఇక్కడ కారు ఉంది, ఎంతో కొంత నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నా. అయినా కానీ ఈ వెస్టీజ్లో ఎవరు ఏది దిగినా కానీ చాలా చిన్నది అని చెప్పేసి కిందికి వెళ్ళి మాట్లాడితే ఎవరు కూడా నాకు ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు సార్. సిద్ధేశ్వర సార్ మీటింగ్ ఇబ్రహీంపట్నం వెళ్తే రెండు వేల రూపాయలు నా సొంతంగా ఖర్చు పెట్టుకొని టికెట్ బుక్ చేస్తే ఒక్కరు కూడా రాలేదు. మరి నాకు కూడా అనిపిస్తుందా లేదా? నాకు ఎందుకు వచ్చిందో రా బాబు, సొంతంగా ఛానల్స్ కూడా ఉన్నాయి నాకు. సొంతంగా విజన్ భారతి, కోవర్టీ అని ఇట్లా కేబుల్ ఛానల్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దీని సిస్టమ్ వేరు, దీని లైన్ వేరు అని చెప్పేసి my mentor Pan sir ఎప్పటికీ తన సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ, వెంకట్ సార్ సిస్టమే ఇలా ఉంటుంది, సో నువ్వు ఎక్కడ కూడా ఇది నిరాశ చెందొద్దు, నిస్పృహ చెందొద్దు అని ప్రతినిత్యం నన్ను వెన్నంటి నడుపుతూ, సో పాన్ సార్ వీపేయడం ఈ రోజు నాకు సపోర్ట్ చేయలేకపోతే నేను ఇక్కడ నిలబడలేకపోయేవాడిని. సో నేనేమంటున్నానంటే ఒక మెంటర్ని చూస్ చేసుకోండి, ఒక గోల్ పెట్టుకోండి, ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదో వచ్చామా చేశామా కాదు సార్, స్పెషలైజేషన్ ఉండాలి ఖచ్చితంగా. నీకంటూ ఒక గోల్ ఉండాలి, నీకంటూ ఒక పిక్చర్ ఉండాలి. సో నీ కుటుంబం ఏంది, నీ పరిస్థితి ఏంది, నీ ఆకలి ఏంది. ఓడిపోయినోని చూడకు, గెలిచినోని చూడు. ఒక ఆయమ్మ గెలిచింది, మనిషి ఆమె చూసినప్పుడల్లా రక్తం మరుగుతా నాకు. ఎస్, ఇంత డిగ్రీ ఉన్న చిన్న అమ్మాయి ఈమె గెలవంగా నేను ఎందుకు గెలవా, అడ్డం నేను బాగానే ఉన్నా కదా, సో నాకేం తక్కువ ఉంది, నేను ఎందుకు గెలవా, నిలబడదాము నిలబడదాము నిలబడదాము. సో నిలబడితే గెలిచింది. ఎన్నోసార్లు నాకు కూడా మానసికంగా ధైర్యం ఇచ్చింది మనిషి. ఇట్లా మంచి కుటుంబం, ముఖ్యంగా ఎంఎస్ఆర్ అసోసియేషన్ అంటే I'm very proud of M S R sir. ఎందుకంటున్నానంటే ప్రతి నిత్యం విలువలు విలువలు విలువలు, నీతి నిజాయితీ, ఓకేనా. ఒక భర్త భార్యని ఇలాంటి ఫ్యామిలీ ఏమంటారు ఆ ఇట్లాంటి బిజినెస్ పంపిస్తున్నంటే గౌరవం ఏమంటారు అంటే గౌరవం ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఉన్నటువంటి గౌరవం సార్. చిన్న చిన్న మహిళలు వీళ్ళందరూ
ఎస్, దీనికైతే ఒకసారి గట్టి క్లాప్ ఇద్దాం.
మంచి ఫ్యామిలీ ఏదైనా ఒకటి ఆపద వచ్చింది అంటే అందరూ కలిసి మన అప ఆదరణ పనులు చూసుకొని ఎంతో మంది. సో మొన్న నా downlines Sridevi madam so brain stroke వస్తే హాస్పిటల్లో పడితే కుటుంబంలో రిలేషన్లో ఎవరు కూడా దగ్గర వచ్చి డబ్బు పది రూపాయలు ఇచ్చుకోలేదు సార్. కానీ పెద్దన్న పాత్ర వహించింది వెస్టేజ్ ఫ్యామిలీ. జస్ట్ నేను పాన్ పాన్ సార్కి చెప్పి సార్ ఇట్లా పరిస్థితి అంటే ఎంటైర్ ఎంఎస్ఆర్ అసోసియేషన్లో పాన్ ఫోర్ టీం తరఫున యాభై తొమ్మిది వేల ఇన్కమ్ ఇవ్వడం జరిగింది సార్. That is the power of network marketing. ఒక్కరు కూడా రాలేదు, ఒక్కరు కూడా రాలేదు, ఒక్కరు కూడా రూపాయి ఇచ్చి ఇవ్వలేదు. మొన్నటి మొన్న నా టీంలో ఒక పర్సన్కి యాక్సిడెంట్ అయింది. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. ఒక చిన్నమ్మ పెంచుతుంది, నేను పెంచడమే ఎక్కువ, నువ్వు హాస్పిటల్ పాలైతే నేను డబ్బులు కట్టలేదని చెప్పేసి చెప్పి చెప్పేసి బ్రెయిన్లో ఏమంటారు బ్లడ్ క్లాట్ అయిపోయింది, ఆపరేషన్కి రెండు లక్షలు కావాలి అని చెప్పేసి ఇది చేస్తే సార్ ఏం చేయమంటారు ఇట్లున్న పరిస్థితి అని చెప్పేస్తే చూద్దాం రా బాబు నువ్వు ఏం చేస్తాను. జస్ట్ నా తోటి వరకు నేను సార్తో మాట చెప్పేసి ఇవాళ ఇంచుమించు ఒక ఇరవై వేల రూపాయలు పంపించడం జరిగింది త్వరలో మండే రోజు. సో సార్ గారు ఇక్కడ వాళ్ళందరితో మాట్లాడి ఎక్కడ సార్ ఎక్కడ ఉన్నారు ఎవరు గుర్తిస్తారు మీరు చెప్పాలి. సో ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. సో వీటన్నిటి కోసం వెస్టేజ్ చేయమని చెప్తున్నాను. సో ముఖ్యంగా ఓకే, మరి వెస్టేజ్ ఎందుకు చేయాలి, why wastage wastage ఎందుకు చేయాలి అంటే సో బయట చాలా కంపెనీలు చూసారు అవునా కదా? ఇస్తాను చూసారా లేదా? బోర్ వస్తుందా? బోర్ వస్తుందంటే సార్ పిలుద్దాం ఇమ్మీడియట్గా వస్తుందా? మీరు ఆవభావాలు చూస్తుంటే బోరనైనా సార్ గారి గురించి ఏం చెప్తారా అని, అవునా? కొంచెం కొంచెం ఓకేనా? సో బయట లెఫ్ట్ వేసుకో రైట్ వేసుకో, ఓకేనా? స్కీమ్లు స్కామ్లు అన్నీ చాలా ఉన్నాయి సార్. సో నిజంగా చెప్పాలి అంటే నేను ఎక్కడ స్కీములు స్కామ్లలో ఏం జాయిన్ చేయలేదు కానీ సో నేను ఎక్కడికి వచ్చిన తర్వాతనే సో వెస్టేజ్ బిజినెస్ ఏంటి, ఎందుకు చేయాలి, సో దీనికి ఉన్న కాన్సెప్ట్ ఏంటి, ఒకవేళ లెఫ్ట్ రైట్ ఆ ప్రోగ్రామ్ నేను విన్నాను. సో విన్న తర్వాత ఏమవుతుందంటే వీడు వీడు కడతారు, వీడు వీడు కడతారు. మన ఎప్పుడు నామంగా వాడు ఏది ఏడిఎంఎస్ ఏడిఎంఎస్ గురించి నాకు చెప్తున్నాడు. ఇరవై ఏళ్ళ నుంచి నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నా సార్ నేను. ఏడిఎంఎస్ చాలా అద్భుతమైనటువంటి, నువ్వు నెట్వర్క్ మార్కెటింగ్లో ఏడిఎంఎస్ వర్క్ అంటే మరి ఏం చేయాలి సార్ అని ఇంట్రెస్ట్ అని చెప్పి ఈరోజు చెప్తున్నాను. పదిహేను వేలు కట్టి నీకు ఐదు వేలు వస్తుంది, టీడీఎస్ అది అంత కట్టే మూడు వేల ఐదు వందలు వస్తుంది అన్నాడు. బైక్ తీసుకుంటా తీసుకుంటాడా తీసుకోవడం మనకు అవసరం లేదు సార్ అన్నాడు. ఓకే సార్, బైక్ తీసుకుంటాడో తీసుకోలేదు. తెలంగాణ జనాభా ఎంత? నాలుగు నుంచి ఐదు కోట్లు అవునా కదా? ఐదు కోట్ల మంది వాడతారు. తర్వాత ఎవరు వాడతారు? ఎవరైనా కొడతారా?
అయిపోయినాక ఇప్పుడు
ఎవరైనా కొడతారా సార్?
ఇప్పుడు తగ్గించారండి సార్, ఎనిమిది వేలు అంటే సార్ ఇప్పుడు మళ్ళీ తగ్గించినండి.
ఎనిమిది వేలేనా?
ఎనిమిది వేలకు వచ్చిందంటే కథ ఏంది?
ఎవరు పదిహేను వెళ్తే వస్తలేరండి ఎవరు.
మన రైస్ బ్రాన్ ఆయిల్ పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుందా తగ్గుతుందా? ప్రొడక్ట్ తగ్గుతుందా? ఏమంటారు, స్టోర్లలో షార్టేజ్ ఉందా లేదా? ఎందుకుంది? మరి రైస్ బ్రాన్ ఆయిల్ రేటు తగ్గించి, ఏమంటారు, క్వాలిటీ తగ్గించి జనాలకు ఇచ్చ వచ్చినట్టు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇస్తలేదు?
Wealth.
లేదు అంటే లేదు. ఎగ్జాంపుల్ డ్యూగార్డ్ ఉంది, ఏదో ఒకటి బయట మామూలు తయారు చేసి ఇవ్వచ్చు కదా. లేదు, నో స్టాక్ అనేది పెడతారు. క్వాలిటీలో కాంప్రమైజ్ కాదు సార్. మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, ఓన్ are and D ఉంది, అవునా కదా? ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇలాంటి లేదు సార్. సో ముగ్గురు, ఈ ముగ్గురు దీపక్ సింగ్ సారు, బాబీ సారు, తన్వీర్ సింగ్, ఈ ముగ్గురు నా దృష్టిలో ఎలా అంటే ఒక శివుడు, ఒక బ్రహ్మ, ఒక విష్ణు. ఎస్, ఈ ముగ్గురికి మల్టిపుల్ టాలెంటెడ్ పర్సన్స్, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో specialization sir. Good morning. అయితే ఒక ఐదు నిమిషాలు.
Silent please, silent.
సో ఇట్లాంటి వ్యక్తులు సార్, వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఐటీలో తన్వీర్ సార్ ఎంత పర్ఫెక్షన్ అంటే ఏ రోజున ఎవరికి కూడా ఒక రూపాయి అయినా అటు ఇటు అయిందా, రాకుండా అయిందా అయిందా? ఎన్ని కోట్ల మందికి ఒకటే రోజు పది తారీఖు నాడు అకౌంట్లో పడే వ్యవస్థ ఏమైనా ఉందా? గవర్నమెంట్లే చేతులు ఎత్తేస్తుంది. మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము జీతాలు ఇవ్వలేము ఒక తారీఖు.
ఐదు డిఎల్ సార్, ఐదు డిఎల్ రాను.
అది కూడా sir department department Mahesh sir, ఆయన కష్టాలు ఏంది ఒక్కసారి.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ వస్తే అందరికి.
ఒకసారి సార్ కోసం ఒకసారి క్లాస్.
అప్పుడు పోలీస్ జాబ్ అంటే చట్టానికి ఎట్లుంటుండే, అవునా కదా? చట్టం కాదు సార్, ఆకలి అవుతుంది, అన్నం పెట్టేటప్పుడు కూడా లేడు, జీతాలు కూడా టైం లేవు, సారే చెప్తుంది కదా, నేను కాదు కదా. సో ఎందుకు సార్, ఎందుకు చేయాలి సార్? చాలా వండర్ఫుల్ వండర్ఫుల్ బిజినెస్. ఏడు కూడా ఒక్క రూపాయి కట్టినా నువ్వు స్కీమ్లు స్కామ్లు ఎలా ఉంటాయంటే, స్కీమ్లు అంటేనేమో పదివేలు కట్టు, పదివేలు కట్టు వచ్చిపోయింది కదా సేఫ్ షాప్, సూట్లు బూట్లు ఇచ్చిపోయినాడు, అవునా కదా? సూట్లు బూట్లు వేసుకుంటాడు, అందరు వేసుకుంటారా? ఇప్పుడు నేనున్నా, నాకేమో చీరలు వచ్చినాయి, మీరున్నారు, అయ్యో సూట్లు బూట్లు మీకు వచ్చినాయి, మీరు మేము వేసుకోలేము, మేము మీరు వేసుకోలేము, అవునా కాదు? కానీ మరి ఇక్కడ అట్లాంటిది ఏమైనా ఉందా? అడ్డమంటు ఉందా? స్కామ్లు స్కామ్లు ఎట్లుంటాయి అంటే ఏం లేదు, చెప్పా కదా ఇప్పటిదాకా ఏడిఎల్ఎస్ పదిహేను వేలు వాడు కొంటాడా కొనడా వాని సంబంధం లేదు, పదిహేను వేలు కట్టించండి, కట్టించి
సార్ దాంట్లో ఏంటంటే అందరు వెళ్ళిపోతారు, తర్వాత ఎవరు సార్? ఇంకా కట్టిన తర్వాత దొరకరు ఇంకెవరు.
అదే చెప్తున్నా, ఐదు కోట్ల మంది అయిపోయారు. నెక్స్ట్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం? ఆ సబ్బు సబ్బు ఎప్పుడు అయిపోతుందా?
మనంటే నిత్యావసర సరుకులు ఎప్పుడు వాడతారు.
సబ్బు అయిపోయినా మళ్ళీ కొనుక్కోవాలి. ఓకేనా? ఎండ అనేది ఉన్నది ఏంటి? స్నానం చేసేటోడు ఉంటే సార్ సబ్బు, అవునా కదా? వంట చేసేటోడు ఉంటే సార్ నూనె, అవునా కదా? మరి ఇప్పుడు ఎందుకు సార్ ఆలోచన? బయట వాడుకుంటే ఏం హెల్త్ వచ్చిందో లేదో కానీ ఇందులో ఉన్నటువంటి కొన్ని ప్రొడక్ట్స్ వాడుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒక కుకింగ్ ఆయిలే, ఒక కుకింగ్ ఆయిల్ వల్లనే చూడండి, పద్నాలుగు ఏళ్ళు నేను అంటే నాలుగు సంవత్సరాల నుంచి సఫర్ అయ్యాను. డాక్టర్ దగ్గరికి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ఏ డాక్టర్ కూడా ఇది తిను ఇది తినకు అని చెప్పలేదు. టైంకి తిను, టైంకి నీళ్ళు తాగు అని చెప్పింటారు. ఆయిల్ మార్చుకో అని చెప్పలేదు. జస్ట్ ఒక ఆయిల్ వల్ల ఏ ప్రాబ్లం ఇంతవరకు రాదు సార్. నేను కానీ నా కుటుంబం కానీ పదహారు నెలల నుంచి హాస్పిటల్కి వెళ్ళలేదు, ఒక ఇంగ్లీష్ బిల్ల కూడా వాడలేదు. చూడండి మరి సీజనల్ సీజనల్గా అన్ని డిసీజెస్ వస్తాయి కదా, వింటర్ ఉంటుంది, సమ్మర్ ఉంటుంది, ఓకేనా, రైనీ సీజన్ ఉంటుంది. మరి ఈ రైనీ సీజన్లో వింటర్లో ఎక్కువ బాగా డిసీజెస్ రావడానికి అవకాశం, మరి ఎందుకు రాదు? కారణం ఏంటి అంటే పవర్ ఆఫ్ బెస్ట్ సప్లిమెంట్స్. సో కొంచెం మీరు ఆలోచన చేసుకోండి, ఖచ్చితంగా వాడండి, ఓకేనా? సో రైట్, బాగుందా సార్?
చాలా బాగుంది.
టైం లేదు కొద్దిగా, ఓకేనా?
ఓకే.
సో వాళ్ళు ఏమంటున్నారు అంటే ఎప్పుడు కూడా లేట్ అవుతుంది హాలు, ఖచ్చితంగా ఆన్ టైంలో బయటకు పంపించాలి సార్ అన్నారు. సో కొంచెం మీరు ఆన్ టైంకి వస్తే ఆన్ టైంలో క్లోజ్ చేసుకుంటాం, నెక్స్ట్ టైం కొంచెం బెటర్గా చూద్దాం, ఓకేనా? Thank you, thank you so much all leaders.